యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. అందుకో సాయిబాబా మా వందనం అనే పాటను పాడి వినిపిస్తాను. ఈ పాట మీకు నచ్చినట్లయితే మరికొన్ని పాటల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అందుకో సాయిబాబా మా వందనం, నిలుపుమా నీ మీద మా నమ్మకం. అందుకో సాయిబాబా మా వందనం, నిలుపుమా నీ మీద మా నమ్మకం. శరణు శరణు సాయిరాం, శరణు శరణు రక్షమాం. శరణు శరణు సాయిరాం, శరణు శరణు రక్షమాం. అందుకో సాయిబాబా మా వందనం, నిలుపుమా నీ మీద మా నమ్మకం. సాయి రూపమే ఒక ఓంకారమై, సాయి నామమే ఒక మహామంత్రమై. సాయి రూపమే ఒక ఓంకారమై, సాయి నామమే ఒక మహామంత్రమై. భక్తులను రక్షింపగ వెలసిన సాయి, మమ్మాదుకో సాయి ద్వారకామాయి. మమ్మాదుకో సాయి ద్వారకామాయి. అందుకో సాయి బాబా మా వందనం, నిలుపుమా నీ మీద మా నమ్మకం. నీటితో దీపాలు వెలిగించే సాయి, రాతి నుండి గంగను వెలికి తీసే సాయి. నీటితో దీపాలు వెలిగించే సాయి, రాతి నుండి గంగను వెలికి తీసే సాయి. పాపాలను భిక్షగా స్వీకరించు సాయి, దయను చూపి దరికి చేర్చు ద్వారకామాయి. దయను చూపి దరికి చేర్చు ద్వారకామాయి. అందుకో సాయిబాబా మా వందనం, నిలుపుమా నీ మీద మా నమ్మకం. కంబము పట్టణమున జయ ప్రకాష్ వీధిలోన, కంబము పట్టణమున జయ ప్రకాష్ వీధిలోన, విఘ్న సాయి మందిరమున వెలసిన సాయిరాం, విఘ్న సాయి మందిరమున వెలసిన సాయిరాం. అందుకో సాయి బాబా మా వందనం, నిలుపుమా నీ మీద మా నమ్మకం. శరణు శరణు సాయిరాం, శరణు శరణు రక్షమాం. శరణు శరణు సాయిరాం, శరణు శరణు రక్షమాం.